మొదట ఇండోర్ వాటర్ పార్క్ రిసార్ట్స్ మన ఆదోనిలో. ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు కుటుంబాలు సరదాగా స్థలాలను కేరింతలు కొట్టించే వాటర్ పార్క్ ఆదోనిలోకి వచ్చిందండోయ్. వేసవి సెలవుల్లో ఉత్తమ ఎంపిక. కుటుంబ సమేతంగా సరదాగా జల వినోదం ప్లాన్ చేస్తున్నారా? ప్రత్యేకించి మీరు వాటర్ స్పోర్ట్స్ ఇష్టపడేవారైతే ఆదోనిలో ఈడెన్ గార్డెన్ వాటర్ పార్క్ ఆహ్వానం పలుకుతుంది. పొడవైన వాటర్ స్లైడ్, మరెన్నో ఉత్సవ ఫలితమైన సౌకర్యాలు. మానసిక ప్రశాంతత కోరుకునే వారికి care of address Eden garden park Adoni ఇస్వి గ్రామానికి వెళ్లే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర కొలువు తీరింది. వాటర్ సైడ్స్ తో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన విధంగా అనిపిస్తుంది. కుటుంబ సమేతంగా విహారానికి మరియు ముఖ్యంగా పిల్లలకు, అతిథులకు చాలా వినోదభరితంగా ఉంటుంది. ఈడెన్ గార్డెన్ పార్క్ కాలమైన నీటి సవారీలను అందిస్తుంది. పెద్దలు, పిల్లలు మరియు సరైన విహార కేంద్రంగా చెప్పొచ్చు. దుస్తులు మార్చుకునే గదులు, ఆహారశాల, పిల్లల ఆటల విభాగం, స్విమ్మింగ్ డ్రెస్ ఈడెన్ గార్డెన్ పార్క్ లో అందుబాటులో ఉంటాయి.